ఇలా వచ్చిన కాటన్ ఇక్కడ పట్టుకోవాలి.
ఓకే,
ఇదే పనిగా పావు కేజీ చేస్తారు, అర కేజీ చేస్తారు, 5 కేజీలు చేస్తారు, చేసుకోవచ్చు.
పాటలు పెట్టుకొని వింటూ కూడా చేసుకోవచ్చండి. రోజుకి 2.5 అంటే మనకి ఓకే.
రోజు 2.5 చేస్తారు ఒక సింగిల్ పర్సన్ 8 అవర్స్లో.
ఖర్చులు పోనే ఎంత మిగిలిద్ది
ఒక 20,000 అలా మిగులుతుంది నాకు.
నెలకి? నెలకి
3 ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది బాండ్ పేపర్ మీద, నేనే కొంటాను అని.
ఎంత చేస్తే అంత కొంటారు.
యా, ఎంత చూస్తే అంత. వాళ్ళు అర కేజీ చేయండి, కేజీ చేయండి, 2 కేజీలు చేయండి, 3 కేజీలు చేయండి, 4 కేజీలు చేయండి, అసలు చేయకుండా ఉండండి.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనకు ఒక రోజులో ఒక 3-4 అవర్స్ పనిచేస్తే మనకు ఒక 10,000 వరకు వస్తాయండి. 8 అవర్స్ వరకు వర్క్ చేస్తే ఖర్చులన్నీ పోను 20,000 వరకు మనం చక్కగా ఇంట్లో నుండి చేసుకునే బిజినెస్ గురించిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ఇలాంటి informational videos and business related videos మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈరోజు మనం హైదరాబాద్ Kukatpally లో ఉన్నటువంటి Vaibhav enterprises ఉన్నాము. శ్రవంతి గారండి ప్రొపరేటర్. తను ఏంటంటే కాటన్ విక్స్ బిజినెస్ చేస్తున్నారు. అంటే ఇలాంటి మెషిన్స్ ద్వారా మనం ఇలాంటి కాటన్ విక్స్ని తయారు చేస్తూ ఇంట్లో నుంచే చక్కగా వీళ్ళు బైబ్యాక్ తీసుకుంటారండి. 3 ఇయర్స్ అగ్రిమెంట్తో సహా మనకి ఈ మెషిన్ని మనం పర్చేస్ చేసుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. చాలా జెన్యూన్ అండి. ఇలాంటి బిజినెస్లు మీకు మార్కెట్లో వందలాది ఉండొచ్చు, కానీ తిను చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు. మన బిజినెస్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఇచ్చున్నాను. అండ్ Kukatpally లో వాళ్ళ న్యూ 4 ఫ్లోర్స్ బిల్డింగ్ అనేది వీళ్ళ ఓన్ బిల్డింగ్ అండి. ఇందులో నుంచి ఈ బిజినెస్ అనేది చేస్తున్నారు. ట్రస్ట్ చేయగలిగిన పర్సన్ అనమాట. సో మనం రోజులో ఒక 8 అవర్స్ పనిచేస్తే 20,000 వరకు ఖర్చులు పోను మిగులుతాయండి. మిగతా వివరాలన్నీ కూడా మనం శ్రవంతి గారిని అడిగి తెలుసుకుందాం. ఈ వీడియోలో అయితే మీకు డెమో మొత్తం క్లియర్గా చూపించామండి, మిస్ చేయకుండా చూస్తే మొత్తం అర్థమవుతుంది. Vaibhav enterprises మనకి రీఓపెన్ అండి. లైక్ మనకి వీళ్ళ ఓన్ బిల్డింగ్లోకి ఎప్పుడైతే మూవ్ అయ్యారో మన తెలంగాణ స్టేట్ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ అందరూ కూడా విజిట్ చేశారండి. మీరు చూడొచ్చు, ఇక్కడ పిక్చర్స్ అవి నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. Telangana honourable finance minister Harish Rao గారు కానీ, Kukatpally ఎమ్మెల్యే గారు కృష్ణారావు గారు, అలాగే మనకి Kukatpally కార్పొరేటర్ గారు, వీళ్ళందరూ కూడా విజిట్ చేశారండి. హ్యాపీగా ఇక్కడ నుంచి మీరు ఇలాంటి మెషిన్స్ని పర్చేస్ చేసుకొని మంచిగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్లో మీరు టీమ్ని కాంటాక్ట్ చేసి బిజినెస్ గురించిన ఇన్ఫర్మేషన్ తీసుకుని చక్కగా భయపడకుండా బిజినెస్ అనేది చేసుకోవచ్చండి. అండ్ మేడం అయితే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన ఛానల్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి మనం తనకి వీడియోస్ అది ఇస్తున్నామండి. సో హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేసి చూడండి. దూరాభారంలో ఉన్న వాళ్ళు కూడా డెఫినెట్గా మీరు ఇక్కడ విజిట్ చేసి చాలామంది కొంటున్నారు, మీరు కూడా కన్సిడర్ చేయొచ్చు. అండ్ మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం పదండి ఫ్రెండ్స్. హాయ్ శ్రవంతి గారు,
హాయ్ అండి.
Thank you, thank you, thank you very much.
Congratulations. So me own బిల్డింగ్లోకి మూవ్ అయిపోయారు.
అవును మేడం.
చెప్పండి మేడం, మన కాటన్ విక్స్ బిజినెస్ ఎంతోమంది ఉన్నారు మార్కెట్లో, but you are something different and చాలా రోజుల నుంచి, చాలా ఇయర్స్ నుంచి మీరు కన్సిస్టెంట్గా కస్టమర్స్కి సర్వీసెస్ ఇస్తున్నారు.
yeah! అవును మేడం.
ఇప్పుడు న్యూగా చూసే వాళ్ళకి మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేడం.
నేను న్యూగా ఇచ్చే వాళ్ళకి ఒకటే మేడం. ఒకసారి అసలు మీ యూట్యూబ్ తీస్తే ఒకసారి ఆ టైమ్ లైన్ అని ఉంటది దాని మీద. ఏ ఇయర్ నుంచి ఉంది ఏంటి అనేది. అది సరిపోద్ది నేనున్నానా లేదా అని తెలుసుకోవటానికి.
చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు.
యాహ్! ఇప్పుడు వరకైతే ఫైన్ మేడం. ఈ బిల్డింగ్‌లోకి వచ్చాక కొంచెం పర్లేదు.
సో మార్కెట్లో జరిగిన
ఒక 6 మంత్స్ అయితే బాగా సఫర్ అయ్యాం మేడం మేమైతే.
అదేలే మార్కెట్లో జరిగిన ఇష్యూస్ వల్ల.
ఆ! వస్తున్నారు, ఎళ్తున్నారు. వస్తున్నారు, ఎళ్తున్నారు. వస్తున్నారు, ఎళ్తున్నారు. జనాలు మోసపోతున్నారు మిడిల్‌లో. ప్రాబ్లమ్ అయింది బాగా.
సో చెప్పండి మేడం, మన బిజినెస్ని ఎలా ఏంటి వాళ్ళు చేయొచ్చు, ఎలా ఉంటుంది, మీ సర్వీసెస్ ఏమి ఇస్తారనేది ఒకసారి చెప్పండి.
ఆ! ఆ! అది ఓకే. ఇది మిషన్ వచ్చేసి 85,000 ఉంటుంది మేడం. 400 కాటన్ ఉంటుంది, కేజీ కాటన్. 720 బైబ్యాక్. అంటే మిక్స్ చేసిస్తే నాకు 720 రూపాయలు ఇస్తాను. Weight machine, sealing machine, 3 years covers నేనే ఇస్తాను. 3 ఇయర్స్ అగ్రిమెంట్ ఉంటుంది బాండ్ పేపర్ మీద, నేనే కొంటాను అని.
ఎంత చేస్తే అంత కొంటారు.
యా, ఎంత చూస్తే అంత. వాళ్ళు అర కేజీ చేయండి, కేజీ చేయండి, 2 కేజీలు చేయండి, 3 కేజీలు చేయండి, 4 కేజీలు చేయండి, అసలు చేయకుండా ఉండండి. నీ సర్వీస్ ఇటు బైబ్యాక్ ఇవ్వటమే పని. నా రెండే నా పనులు. అది కస్టమర్ మీద డిపెండ్ అయి ఉంటుంది ఎంత చేసేది అనేది. మన weight machine, sealing machine, covers మనమే ప్రొవైడ్ చేస్తాం 3 ఇయర్స్.
okay.
అది
ఓకే. సో బేసిక్గా అయితే ఇది 3 ఇయర్స్ మీరు బైబ్యాక్ అగ్రిమెంట్ రాసిస్తారు.
3 ఇయర్స్. యా మ్యామ్.
సో ఇది వచ్చేసి వాళ్ళ ఓన్ బిల్డింగ్, మీరు ఇక్కడే ఉంటుంది, రావచ్చు. మేడం మనం ఒకసారి మిషన్ చూపిస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడదాం.
ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి డెమో మొత్తం చూపిస్తాను. అయ్యా.
ఎస్ మ్యామ్, డెమో చూపిస్తూ కూడా మనం కొన్ని విషయాలు క్లియర్గా చూపిద్దాము.
ఓకే. Yes. Yeah ma'am.
Yes. So కింద మనం ఆఫీస్ రూమ్లో మాట్లాడాం కదండి, ఇది వచ్చేసి తన ఈ మొత్తం ఇక్కడ జరుగుతూ ఉంటుంది వర్క్ అనేది.
Yeah. అవును మ్యామ్.
సో ఇక్కడ వచ్చేసి ఒక కస్టమర్ వచ్చారు, వాళ్ళకి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒక మెషిన్ని వాళ్ళు ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
అంటే క్లాత్ ఎలా వేసుకోవాలి, బెల్ట్ ఎలా వేసుకోవాలని ఇక్కడే చూపిస్తాం మేడం.
Okay okay
ఎందుకంటే వాళ్ళు నాన్ లోకల్స్. సో ఏమైనా ఇష్యూ వస్తే వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి.
okay
so ఇక్కడ అవన్నీ చూపించిన తర్వాత మిషన్ డెలివరీ ఇస్తాం మనం.
ఓకే. సో వచ్చి చూసుకొని ఇక్కడి నుంచి పర్చేస్ చేసుకొని పట్టుకెళ్ళిపోవచ్చు.
యా యా.
సో ఇది ఇక్కడంతా కూడా వీళ్ళు కొనుక్కున్నటువంటి కాటన్ విక్స్ని
ఇలా మనకు వస్తాయి మేడం, ఇలా వస్తాయి.
ఓకే ఓకే
మన దగ్గర కస్టమర్ ఇచ్చేది ఫైనల్ ప్రోడక్ట్ ఇది. యాక్చువల్ తర్వాత నెక్స్ట్ వీళ్ళు ఇక్కడ వర్క్ చేసేది ఇలా ఇలా కడతారు, ఇలా కడతారు, తెంపేసి ఇలా పెడతారు.
కట్టి తెంపుతారా? ఓకే ఓకే. సో ఫైనల్గా మనం ఇలాంటి ప్యాకెట్స్ని కొనుక్కుంటాము.
ఇలా. అవును, ఇలా కొనుక్కుంటాం.
ఓకే. సో ఇది డిస్ట్రిబ్యూటర్స్కి మీరు సప్లై చేస్తారు, డిస్ట్రిబ్యూటర్స్ ఏమో
అవును. డీలర్కి ఇస్తారు, డీలర్ వచ్చేసి షాప్ వాళ్ళకి ఇస్తారు.
ఓకే. సో మన దగ్గర ఇక్కడ ఎంతమంది ఉంటారండి ఎవ్రీడే వర్క్?
13 మెంబర్స్ అండి.
ఎంతమంది?
13.
13 మెంబర్స్ ఉంటారు. ఓకే. సో మనం ఒక ప్రోడక్ట్, ఒక మెషిన్ని డెమో కూడా చూద్దామండి. చూసే ముందు తను ఇచ్చే కాటన్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది.
ఇలా ఉంటుంది కాటన్ అనేది
ఓకే, ఇలా.
ఇలా.
ఓకే. సో ఇది కేజీ లెక్కన ఇస్తారు, 320 రూపాయలు.
అవును మేడం. కేజీ వచ్చేసి 400 మేడం.
400,
720 బైబ్యాక్. మనకు వచ్చేది మార్జిన్ వచ్చేసి 320.
320 వాళ్ళకి మార్జిన్.
వాళ్ళు అర కేజీ చేస్తారా, కేజీ చేస్తారా, లేదంటే 5 కేజీలు చేస్తారా, వాళ్ళ ఇష్టమేగా.
సరే
మ్యాక్సిమం మ్యామ్ ఫ్రాంక్లీ స్పీకింగ్ రోజుకి 2.5 అంటే మనకి ఓకే, ఖర్చులు పోనీ ఎంత మిగిలిద్ది
2.5 మేడం, రోజు 2.5 చేస్తారు ఒక సింగిల్ పర్సన్ 8 అవర్స్లో ఒక 20,000 అలా మిగులుతుంది నాకు.
నెలకి? నెలకి ఓకే, మీరు చెప్పిన రేంజ్లో చేస్తే 8 అవర్స్ వర్క్ చేస్తే
ఒక కేజీ, ఒక కేజీ చేస్తే ఒక 10,000 మిగిలిద్ది.
ఒక కేజీ రోజు ఒక కేజీ చేసుకుంటే
కొంతమంది స్పీడ్ ఉంటారు మేడం, కొంతమంది ఏంటంటే స్లో చేస్తారు. వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. నేను ఎన్ని చెప్పినా మాటలు చెప్పడమే, చేసేది వాళ్ళే.
అవును, చేసే వాళ్ళని బట్టి మనకు మిగిలేది ఉంటుంది.
యా,
సో తన దగ్గర మీరు ఎంతోమందిని చూసుండొచ్చు, తనైతే జెన్యూన్ అండి. చాలా ఇయర్స్ నుంచి నా ఛానల్లో నేను ఇస్తున్నాను. అండ్ ఇది కూడా తన ఓన్ బిల్డింగే, మనకి ఏదో అమ్మేసి మెషిన్స్ వెళ్ళిపోతారని ఈ మధ్య కాలంలో మార్కెట్లో చాలా ఫేక్స్ జరిగాయి. సో అప్పుడు తను ఇందాక అన్నారు కదా మార్కెట్ కొంచెం డల్గా ఉండింది, ఇప్పుడు మళ్ళీ బాగుంది అనేసి. సో ఒక మెషిన్లో అది ఎలా చేద్దాము అనేది కూడా మనం డెమో చూద్దాము, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో బడ్జెట్ అంతా మనకి 80,000 అయిపోతుంది, 85,000.
85,000 madam. Yeah,
so ఎక్కువగా తనకి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఏపీ కానీ తెలంగాణలో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి తీసుకెళ్తున్నారు. ఒకవేళ చేశాక విక్స్ని వాళ్ళు ఎలా పంపిస్తారు మీకు?
ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారా? క్రాంతి, నవత, విఆర్ఎల్, వాళ్ళ దగ్గరలో ఉన్నది ఏ ట్రాన్స్పోర్ట్ అయితే ఆ ట్రాన్స్పోర్ట్.
సో
యా, ఎస్ మ్యామ్, అంతే.
ఇచ్చేస్తే మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఈవెన్ కాటన్ కూడా మీరు అలాగే పంపించేస్తారు.
నేను అలానే పంపిస్తాను మేడం.
ఓకే, ఖర్చులు పోను ఒక 20,000 సంపాదించుకోవచ్చు 8 అవర్స్ వర్క్ చేస్తే ఎవ్రీడే.
యా, 8 అవర్స్ ఖచ్చితంగా వర్క్ చేయాలి మేడం.
ఓకే
ఒక కేజీ చేయాలంటే 3-4 అవర్స్ పడుతుంది ఈజీగా.
ఓకే, కేజీ చేయాలంటే 3-4 అవర్స్. ఒట్టిగా మాటలు చెప్పేసి మీకు అంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్పట్లేదండి. మీరు ఇక్కడికి వచ్చి వాళ్ళు అన్నీ చూపిస్తారు, మీకు అది ట్రస్ట్ అనిపిస్తేనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో కర్ణాటక నుంచి వచ్చిన ఒక కస్టమర్ అండి, తనకి ఇలా మొత్తం మెషిన్ని ఓపెన్ చేసి ఫిట్టింగ్ చేయడం ఎలా అనేది వీళ్ళు చూపిస్తున్నారు. ఇక్కడ డెమో ఈమె తను వచ్చేసి షూట్ చేసుకుంటున్నారు కెమెరాలో, సో that వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా అక్కడికి వెళ్ళినప్పుడు. సో ఈ డెమో అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఒకసారి కొన్ని విక్స్ అది పెట్టి ఎలా చేయాలి ఏంటనేది చూద్దామండి.
వాటర్తో స్ప్రే చేయాలి madam.
Okay, so water spray చేస్తేనే మనకి ఆ విక్ అనేది చాలా నీట్గా సాఫ్ట్గా వస్తుంది.
అవునండి.
ఓకే, సో ఇప్పుడే ఆ ఫిట్టింగ్ అది చేశారు. ఓకే, ఇలా.
ఇది ఎప్పుడు తడవాలి, తడిచే ఉండాలి.
ఓకే, ఏంటంటే ఇది మనం ఎంత స్పీడ్ అనేది మనం పెట్టే దాన్ని బట్టి మనం స్పీడ్ పెట్టుకోవచ్చు.
అంతే.
యా, సో ఒక 10 నిమిషాలకు ఒకసారి చల్లుకోవాలా నీళ్ళు?
అవునండి, ఇది ఎప్పుడు తడిగానే ఉండాలి మేడం. తడిగా ఉంటేనే విక్స్ వస్తాయి.
ఓకే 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 ఓకే, 4 రోజులు చేస్తే వాళ్ళకి కూడా ఐడియా వచ్చేస్తుంది.
కాటన్ ఇలా ఉంది కదా, ఇలా చూడండి, ఇలానే తెంపాలి అంతే. ఐడియా వస్తుంది.
ఓకే
ఇలా వచ్చిన కాటన్ ఇక్కడ పట్టుకోవాలి.
ఓకే,
ఇదే పనిగా పావు కేజీ చేస్తారా, అర కేజీ చేస్తారా, 5 కేజీలు చేస్తారా, చేసుకోవచ్చు.
పాటలు పెట్టుకొని వింటూ కూడా చేసుకోవచ్చండి, సీరియల్ అవి చూస్తూ కూడా చేసుకోవచ్చు.
ఇలానే పడాలి ఎప్పుడైనా విక్స్.
సో
ఇలా వేయొద్దు, క్రాస్ వేయొద్దు, స్ట్రైటే వేయాలి విక్స్ ఎప్పుడైనా.
ఓకే, యా, ఓకే.
ఇలా వస్తాయి.
సో ఈ విధంగా మనకి విక్స్ అనేది వచ్చేస్తుంది. వీటిని కొంచెం ఆరబెట్టేసి
ఆరాలి. న్యూస్ పేపర్ మీద ఎండపోసి 10 గ్రామ్స్ కానీ 20 గ్రామ్స్ కానీ ఒక బ్యాండ్ వేయాలి. హాఫ్ కేజీ కాగానే సీల్ వేసేయాలి.
ఓకే.
యా
సో ఇదండి ప్రొసీజరు. స్రవంతి గారు, ఫైనల్గా మీరు ఏమన్నా చెప్తారా వ్యూవర్స్కి? ఇది కొత్తగా చేయాలి, ఇంట్లో ఉండి చేయాలి, కొంచెం నేను కూడా నా ఫినాన్షియల్ సపోర్ట్ ఇవ్వాలి ఫ్యామిలీస్ అనే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది కదా.
యా మ్యామ్,
సో మీరు ఏదైనా చెప్తారా ఫైనల్గా ఒక మాట?
వెళ్ళి ఒకటే మేడం, జెన్యున్ కార్డు తీసుకోండి మేడం, అంతే
ఓకే, జెన్యూన్ ఉన్న దగ్గర తీసుకోండి.
అంతే, ఒకటే పాయింట్.
సో ఇదే తనైతే జెన్యున్ అండి. మీరు ట్రస్ట్ చేసి హ్యాపీగా తీసుకోవచ్చు. విజిట్ చేయండి. హైదరాబాద్ మనకి Kukatpally మెట్రో స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది. లోకల్ వాళ్ళైనా నాన్ లోకల్ వాళ్ళైనా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వీళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు అన్ని విధాలా గైడ్ చేస్తారు. కంప్లీట్గా మీ డీటెయిల్స్ ముందే తీసుకొచ్చుకొని తీసుకోవచ్చు. దీనికి లోన్ ప్రొసీజర్ అట్లా ఏమైనా ఉంటుందా మ్యామ్?
ఈఎంఐ ఉంటుంది మేడం. 65 పే చేయాలి డౌన్ పేమెంట్.
ఆహా,
3500 monthly monthly 6 months.
అలా కూడా చేసుకోవచ్చు.
Yeah,
super అండి. Thank you Sravanthi గారు.
okay, thank you.
Again మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ కొత్తగా చూసే వ్యూవర్స్ కోసం ఇచ్చినందుకు thank you for watching. Have a successful business.